సౌందర్య వెంకటేష్ కట్నం డబ్బులు తీసుకురమ్మని ఇందుని వెళ్ళగొట్టేయడంతో ఇందు ఏడుస్తూ ఒకచోట బెంచి మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. అమ్మ అన్న నెంబర్ నుంచి ఫోన్ వస్తున్నా కూడా ఇందు ఫోన్ తీయకుండా ఏడుస్తూ ఉంటుంది. అయితే అప్పుడే కొంతమంది రౌడీలు ఇందు దగ్గరికి వచ్చి, రే ఏంటే ఇక్కడ ఒంటరిగా ఉన్నావు, మాతో వచ్చేవే అంటూ అలా టీజ్ చేస్తూ ఇందుని లాక్కు వెళ్తూ ఉంటారు. రే నన్ను వదలండ్రా అని ఇందు వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా ఆ రౌడీలు ఇందుని అక్కడ ఉన్న ఒక పాత ఇంట్లోకి లాక్కు వెళ్తూ ఉంటారు. ఇందుని వెతుక్కుంటూ అప్పుడే అక్కడికి పరిగెత్తుకుంటూ చెర్రీ వస్తాడు. అయితే ఇందు చెప్పిన ప్లేస్లో ఇందు లేకపోవడంతో, ఇందు ఇక్కడి నుంచే కదా నాకు ఫోన్ కాల్ చేసింది, ఇక్కడెక్కడ ఇందు కనిపించట్లేదేంటి, అసలు ఇందు ఏం చేసుకుందో ఏంటో, చచ్చిపోతానని చెప్పింది కదా అని చెర్రీ చాలా కంగారు పడిపోతూ ఇందు ఇందు అని గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రౌడీలు ఇందుని బలాత్కారం చేయటానికి అక్కడ ఒకచోట నిలబెట్టి బలాత్కారం చేస్తూ ఉంటారు. అది చూసేసిన చెర్రీ రే అంటూ గట్టిగా అరుస్తూ ఇక రౌడీల దగ్గరికి కుమ్మేయడానికి వచ్చేసి వాళ్ళని చెత్త కొడుతూ ఉంటాడు. అయితే రౌడీలు చాలామంది ఉండటం వల్ల చెర్రీ వాళ్ళ చేతుల్లో దెబ్బలు తింటూ ఉంటాడు. ఇందు నువ్వు పారిపో, ఇందు పారిపో అని చెర్రీ చెప్తూ ఉంటే చెర్రీ దెబ్బలు తింటుండడం ఇందు చూడలేక బాధపడుతూ నిన్ను వదిలేసి ఎలా వెళ్ళను అని ఏడుస్తూ ఉంటుంది. నా గురించి తర్వాత ఇందు నువ్వు వెళ్ళిపో అని చెర్రీ అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇందు పారిపోతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగన్ అక్కడికి వచ్చి పారిపోతున్న ఇందు చేయి పట్టుకుని ఇక రౌడీలని చిత్త కొట్టేస్తూ ఉంటాడు. అలా గగన్ చేతిలో వాళ్ళందరూ దెబ్బలు తిని అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతారు. ఇక చెర్రీ చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే ఇందు మాత్రం ఏడుస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఇప్పుడు చనిపోవాలన్నంత నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అమ్మా, నీకు అంత కష్టం ఏమొచ్చింది ఇందు చెప్పు అని గగన్ ఏడుస్తున్న ఇందు తలని పైకెత్తి మరీ అడుగుతుంటాడు. మా అత్తయ్య మామయ్య కట్నం డబ్బుల కోసం అని జరిగిన విషయం మొత్తం కూడా ఇందు వివరిస్తుంది. అత్తయ్య ఇస్తానన్న కట్నం డబ్బులు ఇవ్వలేదు. భర్త వదిలేసిన ఆడదానిగా నాకు జీవితాన్ని వెళ్ళబుచ్చడం ఇష్టం లేదు, అందుకే నేను చచ్చిపోవాలనుకున్నాను అని ఇందు తన నిర్ణయం చెప్పడంతో గగన్ ఇందు వైపు చాలా జాలిగా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి గగనే ఆ కట్నం డబ్బుల్ని ఇచ్చి ఇందుని ఇంట్లో దిగబెట్టనున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.